ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయంటున్నారు 46acres.com MD and CEO Santosh Kumar Adepu గారు. ఈ రోజు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సంతోష్ గారు, ఎలా ఈ 1000, 5000, 15,000 అని అంటున్నారు, అందుబాటులో ఉన్నాయంటున్నారు, దీని గురించి చెప్పండి.
సో ప్రజెంట్ చాలామంది సెంట్రల్ గవర్నమెంట్ కొత్తగా ప్రపోజ్ నిమ్స్ అంటే నిమ్స్ హాస్పిటల్ అనుకుంటున్నారు. ఫస్ట్ అది క్లారిఫై చేద్దాము.
NIMS కాదు.
NIMS కాదు, NIMZ. ఇది National investment manufacturing zone.
okay.
ఇదేంటంటే ఏషియాస్ లార్జెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ అని చెప్పొచ్చు. సో సెంట్రల్ గవర్నమెంట్ ఈ జహీరాబాద్, ఝరాసంగం, నాల్కల్ మూడు మండలాల్లో సుమారు 13,600 ఎకరాలు పూల్ చేసిందనమాట. దానికోసం గాను 36,000 crores launch చేసిందనమాట. దాని ల్యాండ్ పూలింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసము సుమారు ఇంచుమించు 5 lakhs jobs రాబోతున్నాయి. సో ఇప్పుడు మనకు చైనాలో కోవిడ్ తర్వాత చాలా కంపెనీస్ చైనాను బైకాట్ చేస్తూ వేరే కంట్రీస్కి వెళ్ళిపోతున్నాయి కదా. మ్యాక్సిమం కంపెనీస్ మన Indian government make in India principle follow అవుతుంది కాబట్టి చాలామంది ఆ పాలసీ ప్రకారం మన ఇండియాకి వస్తుంది అనమాట. సో ఇండియాలో మీకు తెలుసు అన్ని సిటీస్ సాచురేట్ అయిపోయినాయి, ముంబై, ఢిల్లీ, చెన్నై, బెంగళూరు. సో అన్ని ఫెసిలిటీస్ ఉండి, సేఫ్టీ ప్లస్ 360 డిగ్రీ ఎక్స్పాన్షన్ ఉండి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ ఉండి, ORR ఉండి, మెట్రో ఉండి, సో అన్ని విధాలుగా ఫెసిలిటీ ఉండి, వాటర్ రిసోర్స్ ఉన్నటువంటి ఏకైక ప్రాంతం హైదరాబాద్ దగ్గరలో జహీరాబాద్ అని చెప్పొచ్చు. సో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో మనకు ఈ నిమ్స్ను బేస్ చేసుకొని చాలా కంపెనీస్ వచ్చాయి, చాలామంది కస్టమర్లు వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. కాబట్టి మనం ప్రతి సామాన్య మధ్యతరగతి నుంచి మొదలుకొని హయ్యర్ ఎండ్ వాళ్ళకు సూట్ అయ్యేటట్టు గజం భూమి 1000 రూపాయలు, గజం భూమి 5,000, గజం భూమి 15,000 రూపాయలు హైవే ఫేసింగ్ ప్రాజెక్టు మూడు ప్రాజెక్ట్ లాంచ్ చేసామండి. 1000 రూపాయల గజం ఏమో మనకు ప్రాజెక్టు పేరు వచ్చేసి సన్షైన్ ప్రాజెక్టు.
ఓకే.
5,000 రూపాయల గజం వచ్చేసి మనకేమో మన ఊరు ప్రాజెక్టు నారాయణఖేడ్లో ఉంటుంది. 15,000 రూపాయల గజం వచ్చేసి ముంబై హైవే మీద హైవే ఫేసింగ్ ఆనుకొని రాజధాని ప్రాజెక్టు, ఇది దిగ్వాల్ చౌరస్తా కోయిల్ ఎక్స్ రోడ్లో ఉంటుంది. సో ఈ విధంగా మూడు ప్రాజెక్టులు ఉన్నాయి. డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇన్వెస్టర్కి మనకి యూజ్ అవుతుంది.
సో ఇప్పుడు మీరు 3 రకాల ప్రాజెక్టుల గురించి చెప్పారు కదా, ఈ 3 రకాల ప్రాజెక్టులు ఎలాంటి వాళ్ళు చేయొచ్చు అని అంటారు? అంటే ఓన్లీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీని మీరు కాన్సన్ట్రేట్ చేసి ఇవన్నీ చేయడం జరిగిందా, ఎవరైనా చేసుకోవచ్చా?
సో ఇప్పుడు 15,000 గజం అని చెప్పాను చూడండి, ఫస్ట్ దాని గురించి మాట్లాడదాం. ఇది DTCP approved project, RERA registered project. ఇది హైవే ఆనుకొని ఉంటుంది. సో అక్కడ త్వరలో మల్టిప్లై అవ్వాలి, పెళ్ళిళ్ళ కోసమో లేకపోతే హయ్యర్ ఎడ్యుకేషన్ కోసమో లేకపోతే నాకు 2-3 ఇయర్స్లో డబ్బులు మల్టిప్లై అవ్వాలనుకునే వాళ్ళకి హైవే ఫేసింగ్లో ఉన్న ప్రాజెక్ట్ ఇది రాజధాని సజెస్ట్ చేయొచ్చు. ఈ గజము 15,000, 200 గజాల భూమి కొనాలంటే మనకు 30 లక్షలు అవుతుంది. ఇది మనకు 200 ఎకరాల ప్రాజెక్టు. సో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, హైవే ఫేసింగ్ ఉంటుంది కాబట్టి అది ఎక్కువ బడ్జెట్లో చూసే వాళ్ళకి, త్వరలో మల్టిప్లై కావాలనుకునే వాళ్ళకి అది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు. ఇంకొంతమంది తక్కువ బడ్జెట్లో దూరమైనా పర్లేదు, లోపలికైనా పర్లేదు, నాకు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్, చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు పెద్ద అయ్యేటప్పటికి రిటర్న్స్ కావాలనుకునే వాళ్ళకి మన ఊరు అని DTCP project అండి. అరౌండ్ 500 acres project ఇది. సో ఇది మన నారాయణఖేడ్ టౌన్ నుంచి మనము బీదర్ హైవేకి వెళ్ళే